hi everyone pjr academy now came with a revision test series providing to you in our app pjr academy in our app pjr academy in this test series we have individual chapter wise individual chapter wise questions individual chapter wise each chapter will have each chapter will have 30 questions each chapter will have 30 questions and second one is multiple chapters second one is multiple chapters in this multiple chapters and this is 30 questions and total number is 10 number of టెస్టెస్ సో టెన్ ఇంటూ టోటల్ థర్టీ క్వశ్చన్ యూ విల్ గెట్ అరౌండ్ త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ నాన్ రిపిటేటివ్ క్వశ్చన్స్ ఎట్లా ఇండివిజువల్ చాప్టర్ కాబట్టి ఒక చాప్టర్లు ఉన్న క్వశ్చన్ ఎట్లా వేరే చాప్టర్లు ఉండవు నెక్స్ట్ మల్టిపుల్ చాప్టర్స్ మల్టిపుల్ చాప్టర్ ఈజ్ నథింగ్ బట్ త్రీ చాప్టర్స్ ఫర్ వన్ టెస్ట్ అంటే త్రీ చాప్టర్ ఫర్ టెస్ట్ అంటే ఒక్క టెస్ట్లో మూడు చాప్టర్లని కలిపి మనము ఫిఫ్టీ క్వశన్స్ గ్యాదర్ చేసినాం ఫిఫ్టీ క్వశ్చన్స్ గ్యాదర్ చేసినాం ఇట్లా మనకి మూడు నెంబర్ అంటే మూడు టెస్టులు వస్తాయి సో త్రీ ఇంటూ ఫిఫ్టీ ఫిఫ్టీది క్వెస్ట్ యూ విల్ గెట్ అరౌండ్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇవి మల్టిపుల్ చాప్టర్స్ నెక్స్ట్ మనకు ఉన్నది ఏంది జిఎస్ క్వశ్చన్స్ జిఎస్ సబ్జెక్ట్ అంటే జనరల్స్ జనరల్ స్టడీస్ సబ్జెక్ట్ ఈ జనరల్ స్టడీస్ సబ్జెక్ట్లో ఆర్ ప్రొవైడింగ్ ఫోర్ నెంబర్ ఆఫ్ టెస్ట్స్ ఆర్ ప్రొవైడింగ్ ఫోర్ టెస్ట్లు ఈచ్ టెస్ట్ విల్ హ్యావ్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫర్ ఈచ్ టెస్ట్ ఈచ్ టెస్ట్ విల్ హ్యావ్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఈడ ఈచ్ టెస్ట్ విల్ హ్యావ్ టెన్ క్వశ్చన్స్ మల్టిపుల్ దాంట్లోనేమో ఈచ్ విల్ హ్యావ్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇక్కడ జిఎస్లో ఫోర్ నెంబర్ ఆఫ్ టెస్ట్ ఈచ్ టెస్ట్ విల్ హ్యావ్ ఫిఫ్టీ క్వశన్స్ సో టోటల్ విల్ గెట్ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ ఇజ్ ఈక్వస్ట్ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇది ఇండివిజువల్గా మనం డిస్కస్ చేస్తే అంటే యు హియర్ యు ఆర్ సీయింగ్ టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ ఇండివిజువల్లీ కానీ మనకి ఓవరాల్ గ్రాండ్ టెస్ట్ అంటే ఓవరాల్ గ్రాండ్ టెస్ట్లు మనకి ఎగ్జామ్లో జేనిఎ జేఎల్ఎం ఎగ్జామ్లు ఎట్లు వస్తాయండి ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ టెక్నికల్ వస్తాయి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ జిఎస్ వస్తాయి అంటే ఓవరాల్గా ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి ఎయిటీ క్వశ్చన్స్ ఫర్ వన్ టెస్ట్ ఇట్లా మనం ఎన్ని పెడుతున్నాం త్రీ నెంబర్ ఆఫ్ టెస్ట్లు పెడుతున్నాం సో త్రీ ఇంటూ ఎయిటీ ఈక్వల్స్ టు ఎన్ని క్వశ్చన్స్ అండి టూ ఫార్టీ క్వశ్చన్స్ ఈ టూ ఫార్టీ ఇప్పుడు మొత్తం క్యాలిక్యులేట్ చేయండి త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంత ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ప్లస్ టూ ఫార్టీ జీరో నైన్ ఎయిట్ నైంటీ ఎయిట్ నైంటీ క్వశ్చన్స్ అనేది విఆర్ ప్రొవైడింగ్ అండ్ దిస్ ఎయిట్ నైంటీ క్వశ్చన్స్ ఆర్ నాన్ రిపిటేటివ్ అంటే ఒక్కసారి ఈడ ఈచ్ చాప్టర్లో ఒక ఒక క్వశ్చన్ వచ్చిందంటే ఆ క్వశ్చన్ నీకు ఏడగనిపించదు ఇంకా ఒకవేళ ఒక క్వశ్చన్ త్రీ చాప్టర్స్ దాంట్లో వచ్చిందంటే ఆ త్రీ చాప్టర్స్లో వచ్చిన క్వశ్చన్ నీ గ్రాండ్ టెస్ట్లో కనిపించదు ఈ పైన కనిపించవు అంటే ఈ ఎయిట్ నైంటీ క్వశ్చన్స్ ఆర్ నాన్ రిపిటేటివ్ క్వశ్చన్స్ నాన్ రిపిటేటివ్ నాన్ రిపిటేటివ్ క్వశ్చన్స్ అయితే ఇఫ్ యూ ఫై ఇఫ్ యూ బై దిస్ ఇండివిజువల్ చాప్టర్స్ టెస్ట్ సిరీస్ యూ కెన్ బై విత్ నైంటీ నైన్ రూపీస్ యూ కెన్ బై విత్ నైంటీ నైన్ అంటే ఈ నైన్టీ నైన్ పే చేస్తే నీకు ఓన్లీ ఇండివిజువల్ చాప్టర్గా వస్తుంది సో మల్టిపుల్ చాప్టర్స్ వైజ్ ఇఫ్ యూ వాంట్ ఫైవ్ బై యూ కెన్ పర్చేజ్ ఇట్ విత్ ఫార్టీ నైన్ రూపీస్ ఓన్లీ ఫార్టీ నైన్ అంటే నీకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తున్నవి ఇక్కడ మూడు వందల క్వశ్చన్లు నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నవి అండ్ ఐఆమ్ ప్రొవైడింగ్ దిస్ జనరల్ స్టడీస్ ఆల్సో జనరల్ స్టడీస్లో టోటల్ నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఎన్ని ఫోర్ నెంబర్ ఆఫ్ టెస్ట్లు టోటల్ క్వశ్చన్స్ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ నౌ దట్ వీఆర్ ప్రొవైడింగ్ విత్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండ్ గ్రాండ్ టెస్ట్లు అంటే ఎయిటీ క్వశ్చన్స్ అన్ని సబ్జెక్టులు ఇంక్లూడింగ్ జనరల్ స్టడీస్ టోటల్ ఎన్ని క్వశ్చన్స్ టూ ఫార్టీ క్వశ్చన్స్ దట్ ఈజ్ ఆల్సో వి ఆర్ ప్రొవైడింగ్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ నౌ క్యాలిక్యులేట్ హండ్రెడ్ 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 త్రీ హండ్రెడ్ ప్లస్ ఫైవ్ త్రీ ఫిఫ్టీ మైనస్ వన్ రూపీ వన్ రూపీ వన్ రూపీ వన్ రూపీ ఫోర్ రూపీస్ త్రో త్రీ ఫార్టీ సిక్స్ రూపీస్ అంటే నీవు ఇండివిజువల్గా ఒక్కొక్క నీకు అవసరం ఉన్న సబ్జెక్టే కొనుక్కుంటే నీకు ఇవన్నీ కలిపి ఇండివిజువల్గా నువ్వు నువ్వు ఇప్పుడు ఫస్ట్ నా దగ్గర వంద రూపాయలే ఉన్నాయి అంటే ఆ వంద పెట్టి ఇండివిజువల్ చాప్టర్ వైజ్ అయితే ఫస్ట్ కొనేసాయి కొని నువ్వు ఫస్ట్ ఇండివిజువల్ చాప్టర్గా ప్రాక్టీస్ చేయి నీకు మళ్ళీ ఒక టెన్ డేస్ రోజు ఒక టెస్ట్ రాసి ఒక టెన్ డేస్ అయినాక ఇంకో యాభై రూపాయలు ఉన్నాయి ఇంకో యాభై రూపాయలు ఉంటే యాభై రూపాయలు పెట్టి మూడు మూడు చాప్టర్లు కొను అంటే ఇండివిజువల్గా చేసినాక నీ మైండ్ ఎగ్జామ్లో అరవై ఐదు క్వశ్చన్లు డిఫరెంట్ డిఫరెంట్ చాప్టర్ నుంచి వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ మెజరింగ్ నుంచి వచ్చి సెకండ్ క్వశ్చన్ జనరేషన్ నుంచి రావచ్చు అంటే నీ మైండ్ ఎట్ ఏ టైం అంటే షార్ప్గా ఒక సబ్జెక్ట్ నుంచి ఇంకో సబ్జెక్ట్కి ట్యూన్ అవ్వాలి అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు సెకండ్ జనరేషన్ వచ్చింది థర్డ్ది ఏంది మిషన్స్ నుంచి వచ్చింది అంటే నువ్వు జనరేషన్లోనే ఇలా ఇండివిజువల్గా ప్రాక్టీస్ చేస్తే చాప్టర్ వైజ్ కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్ అంతా ఒకటే చాప్టర్ ఉంటుంది నువ్వు మల్టిపుల్ చాప్టర్ వైజ్గా చేసేవరకి నీ మైండ్ కూడా జంప్ అవుతుంటుంది ఫస్ట్ క్వశ్చన్ మేము జనరేషన్ ఇస్తే సెకండ్ క్వశ్చన్ మిషన్స్ ఇచ్చినాం అనుకోండి జనరేషన్ నుంచి నీ మైండ్ మిషన్స్కి వస్తుంది అంటే నీ మైండ్ని ట్యూన్ చేస్తున్నాం ఫస్ట్ ఇండివిజువల్ ప్రాక్టీస్ చేసిండు మా మా అబ్బాయి ఆర్ అమ్మాయి నౌ షీ ఆర్ హీ కేమ్ ఫర్ మల్టిపుల్ సో నువ్వు మల్టిపుల్కి వచ్చేవరకు నువ్వు కొంచెం అప్గ్రేడ్ అయినావు ఇక్కడ ఓవరాల్కి వచ్చేవరకు ఇండివిజువల్ అయిపోయింది మల్టిపుల్ అయిపోయింది ఇప్పుడు ఓవరాల్ నువ్వు ఏ క్వశ్చన్ ఇచ్చినా ఎక్కడి నుంచి ఎక్కడికైనా నీ మైండ్ అనేది జంప్ అవుతూ ఉంటుంది అంటే డిపెండ్ అపాన్ యువర్ ఫైనాన్షియల్ ప్రజెంట్ ఫైనాన్షియల్ పొజిషన్ యు కెన్ బై దిస్ ఇండివిజువల్లీ ఇండివిజువల్గా కొంటే నీకు ఓవరాల్గా త్రీ ఫిఫ్టీ రూపీస్కి త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది లేదండి నా దగ్గర ఐ హ్యావ్ ప్రజెంట్ సఫిషియంట్ మనీ ఐ వాంట్ టు పర్చేస్ ఆల్ ది టెస్ట్ సిరీసెస్ టుగెదర్ అనుకోండి సో యూ కెన్ పర్చేజ్ ఆల్ ది టెస్ట్ సిరీసెస్ విత్ ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్ అంటే ఇండివిజువల్గా కొంటే నీకు త్రీ ఫిఫ్టీకి వస్తుంది ఎట్ ఏ టైం నువ్వు పర్చేజ్ చేసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తున్నాయి అండ్ క్వశ్చన్స్ విల్ బీ క్వశ్చన్స్ విల్ బీ ఇన్ ఇంగ్లీష్ అండ్ తెలుగు ఇంగ్లీష్ క్వశ్చన్స్ విల్ బీ ఇన్ తెలుగు అండ్ ఆల్సో అండ్ ఆల్సో ఇన్ ఇంగ్లీష్ అండ్ ఆల్సో ఇన్ ఇంగ్లీష్ నీకు జేఎల్ఎం ఫైనల్ ఎగ్జామ్లో కూడా క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి తెలుగులో వస్తాయి తెలుగులో వస్తాయి అండ్ క్వశ్చన్స్ విల్ కమ్స్ అండ్ ఇంగ్లీష్ అండ్ వీ నాట్ ఓన్లీ ప్రొవైడ్ కీ నాట్ ఓన్లీ ప్రొవైడ్ కీ వీ నాట్ ఓన్లీ ప్రొవైడ్ కీ ఫర్ ది క్వశ్చన్స్ వి ఆల్సో ప్రొవైడ్ వీ ఆల్సో ప్రొవైడ్ సొల్యూషన్ ఆల్సో ప్రొవైడ్ సొల్యూషన్ ఫర్ ది ఫర్ బిడ్స్ ఆర్ వీ ఆల్సో ప్రొవైడ్ సొల్యూషన్ ఫర్ క్వశ్చన్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి నువ్వు ఎంత ప్రిపేర్ అయినా బిట్స్ని ప్రాక్టీస్ చేయకపోతే ప్రిపరేషన్ దండుగా ఎందుకంటే లెన్జులా ఎక్స్ప్లెయిన్ లెన్జులా అని అడిగాడు వాడు వాడు అడిగేది ఒక్కటే ఏం అడుగుతాడు ఈ టు మైనస్ డిఎన్ ఫైవ్ డిటీ ఇచ్చి ఈ మైనస్ సైన్ ఏం రిప్రజెంట్ చేస్తుందని అడుగుతాడు ఆడ నీకు ఎక్స్ప్లెయిన్ లెంజలా అంటే ఎఫెక్ట్ అపోజెస్ ఇట్స్ కాజ్ అంటావు కానీ ఆడు అది అనిపించాడు వాడు అడిగింది మైనస్ ఏం రిప్రజెంట్ చేస్తుందని చెప్పి ఇప్పుడు నీకు తెలియాలి కదా బిడ్స్ ప్రాక్టీస్ చేస్తేనే తెలుస్తుంది ఇది ఒక్కటే కాదు ఫోర్స్ టార్క్ ఈక్వేషన్లో కూడా అంత అవుతుంది ఇప్పుడు వోల్టేజ్ రెగ్యులేషన్ మెథడ్స్ ఉన్నాయి నీకు ఈఎంఎఫ్ ఎంఎంఎఫ్ యాంపియర్ టన్ ఎంఎంఎఫ్ని యాంపియర్ టన్ అంటాం జి జెడ్పీఎఫ్ అండ్ ఏఎస్ఏ దీంట్లో ఏది అక్యురేట్ మెథడ్ అని అడుగుతాడు నువ్వు లాస్ట్ వాల్యూస్ గుర్తుపెట్టుకొని పోతావు ఆడ వాల్యూలో ఎంఎంఎఫ్ ఎగరగొట్టిండు ఎంఎంఎఫ్ ఏది లీస్ట్ అన్నాడు ఎంఎంఏ ఎగరగొట్టిండు అంటే ఆడిచ్చిన మూడు ఆప్షన్స్లో ఏది లిస్ట్ ఉంటే అదే పెట్టుకోవాలి కానీ నువ్వు ఎంఎంఎఫ్ కోసం చూసుకుంటా లాస్ట్ వరకు వెయిట్ చేస్తే పోతుంది నీకు సో ఎంత ప్రిపేర్ అయినా ప్రాక్టీస్ ఈజ్ ఆల్సో ఇంపార్టెంట్ అండ్ నువ్వు ఇక్కడ నైన్ హండ్రెడ్ ఆల్మోస్ట్ ఎయిట్ నైంటీ టు నైన్ హండ్రెడ్ బిడ్స్ చేస్తున్నావు కాబట్టి నీకు ఎగ్జామ్లో నువ్వు ఇవి చేస్తే కొద్దీ నీకు ఫైనల్ ఎగ్జామ్ ఏమనిపిస్తుంది అంటే నేను ఇంట్లో కూర్చొనే ప్రాక్టీస్ చేస్తున్నా అని మైండ్ ప్రశాంతంగా చేసుకోగలుగుతావు సో बेटा आई रिक्वेस्ट यू प्लीज गो थ्रू दिस पी जे आर अकाडमी ऐप एंड पर्चेज दिस टेस्ट सीरीज़ गुड लक ऑल द बेस्ट थैंक यू